వృత్తి ధర్మం. ఒక అడవిలో ఎలుగుబంటి వైద్యం చేస్తుండేది. ఒకరోజు ఒక కాకి ఎలుగుబంటి దగ్గరకు వచ్చి,
ఎలుగుమామ, మృగరాజుకు నిన్నటి నుంచి అనారోగ్యంగా ఉంది. నిన్ను వెంటనే రమ్మని చెప్పింది.
అని అంది. అప్పటికే ఏనుగు, నక్క, జింక, కోతి, నెమలి, బాతు, తాబేలు, ఉడుత వైద్యం కోసం వరుసలో నిలుచున్నాయి.
నేనొస్తాలే, నువ్వెళ్ళు.
అని అంది ఎలుగుబంటి.
లేదు లేదు, నిన్ను వెంటనే వెంట పట్టుకుని రమ్మంది సింహం.
అని అంది కాకి. ఎలుగుబంటి ఒక క్షణం ఆలోచించింది.
చూశావా, ఎన్ని వరసలో నిల్చమని ఉన్నాయో? వాటిని చూశాక వస్తాను, నువ్వెళ్ళు.
అంటూ కాకిని పంపించేసింది ఎలుగుబంటి. అన్నిటికీ వైద్యం చేశాక అప్పుడు అది మృగరాజు దగ్గరకు వెళ్ళింది.
ఇప్పుడా వచ్చేది? నీకు ఎంత పొగరు!
అని గర్జించింది సింహం.
క్షమించండి ప్రభూ, వెంటనే వచ్చేదాన్నే కాని అప్పటికే నా వైద్యం కోసం ఉదయమనగా వచ్చి ఎదురుచూస్తున్న జంతువులున్నాయి. అందులో కోతి, తాబేలుకు అత్యవసరంగా వైద్యం అందించాల్సి వచ్చింది. లేకుంటే పాపం వాటికి ప్రాణాపాయం తప్పదు. అందుకే కాస్త ఆలస్యమైంది.
అని నచ్చచెప్పాలని చూసింది ఎలుగుబంటి.
మరి నాది ప్రాణం కాదా?
అని మళ్లీ గర్జించింది సింహం.
మృగరాజా, కాకి మాటల్లోనే మీ ఆరోగ్య పరిస్థితేంటో ఓ అంచనాకు వచ్చాను. అత్యవసరమైతే మీరు పక్క అడవి నుంచి కూడా వైద్యుణ్ణి పిలిపించుకోగలరు. కాని నామీద నమ్మకంతో ఎంతో దూరం నుంచి వచ్చిన సామాన్య జీవులకు నేను న్యాయం చేయక తప్పదు. ఇక మీరు పని ఒత్తిడి వల్ల కాస్త నలతకు గురయ్యారు, అంతే. పెద్దగా కంగారు పడాల్సింది ఏమీ లేదు. మీరు కొంచెం విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. అది మీ కళ్లలో నాకు తెలిసిపోయింది.
అంటూ తల వంచుకుంది ఎలుగుబంటి. సింహం కాసేపు ఆలోచించింది.
శభాష్! వైద్యుడిగా నీ వృత్తిధర్మం నువ్వు నెరవేర్చావు.
అంటూ ఎలుగుబంటిని అభినందించి కానుకలిచ్చి పంపించింది.